నమస్కారం, నా పేరు kethireddy Jagadeswarreddy. రెండు వేల పంతొమ్మిదిలో అటు తెలంగాణ హైకోర్టులో, ఇటు ఆంధ్ర హైకోర్టులో ఈ బిగ్ బాస్ అనే రియాలిటీ షో పేరుతో టెలికాస్ట్ అవుతున్న ఈ ప్రోగ్రామ్ను బ్యాన్ చేయాలని, ఇది యువతను పెడు మార్గంలోకి పట్టిస్తుందని, అంతేకాకుండా దాంట్లో జరిగే సంఘటనలు అయితేమి, ఆడిషన్స్ అయితేమి, మహిళల్ని కించపరిచే విధంగా బిహేవ్ చేస్తున్నారని ఆడిషన్ చేసే వాళ్ళందరూ, ఇవన్నిటి మీద కూడా కోర్టు దృష్టికి తీసుకురావడం జరిగింది. చాలా మంది కూడా ఏం చెప్తుంటారంటే, ఈ బిగ్ బాస్ షోని బ్యాన్ చేయాలా, ఇది ఇది రియాలిటీ షో పేరుతో జరిగే ఒక బూత్ షో అని చెప్పి అని అందరి యొక్క సందేశాన్ని తీసుకొని నేను కోర్టుకి ముందుకెళ్ళి వెళ్ళడం జరిగింది. తప్పకుండా ఇది కేంద్ర ప్రభుత్వం దృష్టికి కూడా నేను తీసుకెళ్ళాను. తీసుకెళ్ళి బీసీసీఐ బ్రాడ్కాస్టింగ్ రెగ్యులేటరీ అథారిటీకి కూడా దీనిపైన ఒక లెటర్ కూడా వాళ్ళు మాకు రాయడం జరిగింది. ఈ బిగ్ బాస్ షో అనే దాన్ని బ్యాన్ చేసే వరకు నేను జంతర్ మంతర్ దగ్గర కూడా ధర్నా చేపట్టడం జరిగింది. మహిళా కమిషన్లు అయితే అన్ని రకాలుగా ఈ మహిళల్ని లోపల తీసుకెళ్ళి ఆ బిగ్ బాస్ హౌస్లో ఒక వన్ అవర్ ప్రోగ్రామ్ టెలికాస్ట్ చేస్తారు. మిగతా ఇరవై నాలుగు గంటలలో లైవ్ కెమెరాలతో ఉంటుంది. కాబట్టి ఈ సంఘటనలు అన్నీ కూడా కోర్టు దృష్టికి తీసుకొచ్చాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకొచ్చాం. ఈరోజు మహిళలపై లైంగిక వేధింపులు ఇవన్నీ పెరిగిపోయేదానికి బిగ్ బాస్ షో ఒక కారణం అని కూడా చెప్పొచ్చు. అంతేకాకుండా ఏ ఈ మాదక ద్రవ్యాల వినియోగం కూడా ఈ బిగ్ బాస్ హౌస్లో ఈ కూడా జరుగుతున్నాయి అనేది కూడా ఒక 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 అనుమానం అనేది మాకుంది. ఇది కూడా కోర్టు దృష్టికి తీసుకెళ్తాం. తప్పకుండా దీనిపైన అశ్లీలత, అసభ్య ఇలాంటి రియాలిటీ షోల నేపథ్యంలో జరిగే ఈ షోల్ని బ్యాన్ చేసే వరకు నిరంతర పోరాటం చేస్తాము. అందుకు అన్ని రకాలుగా కూడా కోర్టు జడ్జి గారు అయినటువంటి జడ్జీలు ఇద్దరు స్పందించిన తీరు సంతోషించదగిన విషయము. ఒక సమాజ హితమ సమాజానికి ఏ రకమైన స ప్రబోధాత్మకమైన సందేశం లేని ఒక షో గురించి ఇన్ని రోజులకు మీరు కోర్టుకు వచ్చారా అని చెప్పి వారు అడిగిన దానికి మేము సంతోషపడుతున్నాము. తప్ తప్పకుండా అది అన్ని రకాలుగా కూడా కోర్టు దీన్ని తీసుకుంటుంది, పరిగణలోకి తీసుకుంటుంది అని చెప్పి మాకు నమ్మకం ఉంది. అదేవిధంగా nagarjuna గారిని కూడా నేను కోరుతున్నాను. వారు అన్నమయ్య, భక్త రామదాసు, అదేవిధంగా షిరిడి సాయిబాబా లాంటి మహిళా చిత్రాలు, అంటే మహిళ భక్తుల భక్తి దాయకమైన చిత్రాలను నటించిన nagarjuna ఈ షోల నుంచి బయటకు వచ్చేయాలని చెప్పేసి కూడా నేను కోరుతున్నాను. ఎందుకు కోరుతున్నాం, మేము కోరుతున్నాము. కాబట్టి అన్ని రకాలుగా కూడా ఈ బిగ్ బాస్ షోని ఎవరు కూడా యువత చూసి చెడిపోవద్దు, మంచి మార్గంలో నడుచుకోవాలి. అన్ని రకాల.